Welcome to Swatantra focus. నేను లక్ష్మి. ప్రపంచ వ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ కలిగిన నేతగా ప్రధాని narendra modi మరోసారి అగ్రస్థానంలో నిలిచారు. అమెరికాకు చెందిన ఒక సంస్థ జరిపిన సర్వేలో ఈ విషయం వెల్లడైంది. ప్రజాదరణ సంగతి ఎలాగున్నా చాయ్వాలా నుంచి దేశ ప్రధాని వరకు ఎదిగిన జీవితం నరేంద్ర మోడీది. ఈ పొలిటికల్ జర్నీలో అనేక ఎత్తుపల్లాలున్నాయి. వరుసగా రెండుసార్లు బీజేపీని అధికారంలోకి తీసుకువచ్చిన ఘనత నరేంద్రుడిది. అయితే ఈసారి narendra modi అంచనాలు తప్పాయి. ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మ్యాజిక్ ఫిగర్ రాలేదు. దీంతో ప్రభుత్వ ఏర్పాటుకు ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలపై ఆధారపడాల్సి వచ్చింది. ఇదిలా ఉంటే అయోధ్యలో రామమందిర నిర్మాణంతో నరేంద్రుడి కీర్తి అంబరాన్ని తాకింది. కాగా అరెస్టులు, ఈడీ కేసులే modi మార్క్ రాజకీయమన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. ప్రధాని narendra modi మరోసారి సత్తా చాటారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాదరణలో తనను మించిన వారు లేరని నిరూపించుకున్నారు. అమెరికాకు చెందిన ఒక సంస్థ జరిపిన సర్వేలో ప్రజాదరణలో నెంబర్ 1గా ఆయన నిలిచారు. నరేంద్ర మోడీకి ఇటువంటి విజయాలు కొత్త కాదు. గతంలోనూ ఆయన మోస్ట్ పాపులర్ లీడర్గా పలుమార్లు ఎంపికయ్యారు. ప్రపంచ ప్రజల జేజేలు అందుకున్నారు.
Qudos Bank Arena, we are now welcoming Prime Minister of India, Narendra Modi.
ప్రధాని narendra modi మరోసారి విజేతగా నిలిచారు. ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రజాదరణ కలిగిన నేతగా మరోసారి narendra modi అగ్రస్థానంలో నిలిచారు. నరేంద్రుడు ఇటువంటి ఘనత సాధించడం ఇదే తొలిసారి కాదు. గతంలో కూడా మోస్ట్ పాపులర్ లీడర్గా narendra modi నిలిచారు.
Narendra Damodar Das Modi.
అమెరికాకు చెందిన మార్నింగ్ కన్సల్ట్ అనే సంస్థ నిర్వహించిన సర్వేలో narendra modi ముందు వరుసలో నిలిచారు. సర్వేలో 69% ఓట్లతో నెంబర్ 1 స్థానాన్ని narendra modi కైవసం చేసుకున్నారు. నరేంద్ర మోడీకి ప్రపంచవ్యాప్తంగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ. సోషల్ మీడియాలో కూడా మోడీకి ఫాలోయింగ్ ఎక్కువే.
Most of the global challenges have not been created by the global south.
జాతీయ రాజకీయాల్లో ఇప్పటికీ ప్రధాని నరేంద్ర మోడీయే అత్యంత చరిష్మా గల నాయకుడు. ఇందులో రెండో ముచ్చటే లేదు. జనాకర్షణ విషయంలో 1 నుంచి 10 వరకు నరేంద్ర మోడీయే. ఎవరైనా సరే 11వ స్థానానికి పోటీ పడాల్సిందే. తాజా లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోడీ నాయకత్వానికి ప్రజలు ముచ్చటగా మూడోసారి పట్టం కట్టారు. బీజేపీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంతటి సంఖ్యాబలం రాలేదు. అయితే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలపై ఆధారపడి narendra modi కేంద్రంలో సర్కార్ ఏర్పాటు చేశారు. narendra modi జీవిత ప్రస్థానం అత్యంత ఆసక్తిదాయకంగా ఉంటుంది. narendra modi 1950 సెప్టెంబర్ 17న గుజరాత్లోని మెహసానా జిల్లాలోని వాద్నగర్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. narendra modi స్కూల్ చదువు స్థానికంగానే పూర్తి చేశారు. narendra modi బాల్యం నుంచి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతో ప్రభావితమయ్యారు. 1970వ దశకంలో విశ్వ హిందూ పరిషత్లో చేరారాయన. రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్మడం ద్వారా జీవితం మొదలుపెట్టిన narendra modi అంతిమంగా దేశ ప్రధాని అయ్యారు. ఈ జీవన ప్రస్థానంలో నరేంద్రుడి జీవితం అనేక ఆటుపోట్లకు గురైంది. అనేక ఎత్తుపల్లాలను ఆయన చూశారు. విహెచ్పి నుంచి 1987లో భారతీయ జనతా పార్టీలోకి narendra modi ప్రవేశించారు. ఆ తర్వాత బీజేపీలో narendra modi అంచెలంచెలుగా ఎదిగారు. 1990లో లాల్ కృష్ణ అద్వానీ చేపట్టిన అయోధ్య రథయాత్రకు, అలాగే 1992లో మురళీ మనోహర్ జోషి చేపట్టిన కన్యాకుమారి కాశ్మీర్ రథయాత్రకు narendra modi ఇన్ఛార్జిగా పనిచేశారు. మెల్లమెల్లగా గుజరాత్ బీజేపీలో ఒక ప్రముఖ నాయకుడిగా మోడీ ఎదిగారు. 2001 జనవరిలో గుజరాత్లో పెను భూకంపం సంభవించింది. భూకంపం నేపథ్యంలో సహాయ కార్యక్రమాలు చేపట్టడంలో కేశుభాయ్ పటేల్ ప్రభుత్వం విఫలమైందన్న ఆరోపణలొచ్చాయి. దీంతో కేశుభాయ్ పటేల్ను ముఖ్యమంత్రి పదవి నుంచి బీజేపీ అగ్రనాయకత్వం తొలగించింది. ఈ నేపథ్యంలో 2001 అక్టోబర్లో narendra modiని గుజరాత్ ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టింది.
Narendra Modi ముఖ్యమంత్రి కావడం అదే తొలిసారి. ఇక రాజకీయంగా ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. గుజరాత్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఏడాదిలోనే narendra modi అద్భుత విజయాలు సాధించారు. భూకంపం వల్ల నష్టపోయిన ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పునరావాస కార్యక్రమాలు చేపట్టారు. ఆ తర్వాత 2012 ఎన్నికల్లో narendra modi నాయకత్వంలో గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో కమలం పార్టీ పోటీ చేసింది. ఈ ఎన్నికల్లో బీజేపీ విజయభేరి మోగించింది.
I said to my friend, the Prime Minister, before, the last time I saw someone on the stage here was Bruce Springsteen, and he didn't get the welcome that Prime Minister Modi has got. Prime Minister Modi is the boss.
Narendra Modi మొత్తం 4 సార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈ సందర్భంగా గుజరాత్ మోడల్ అనే మాట తెరమీదకొచ్చింది. గుజరాత్ మోడల్ అనేది narendra modi బుర్రకు పుట్టిన ఆలోచన. ఆ తర్వాతి కాలంలో గుజరాత్ మోడల్ ఒక అభివృద్ధి నమూనాగా దేశమంతా పాపులర్ అయింది. గుజరాత్ మోడల్తో రాష్ట్రం పారిశ్రామికంగా అద్భుత విజయాలు సాధించింది. అంతేకాదు, గుజరాత్ మోడల్తో narendra modi పేరు దేశమంతా మార్మోగింది. సమర్థుడైన ముఖ్యమంత్రిగా narendra modi జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు. గుజరాత్ బీజేపీలో narendra modi తిరుగులేని నాయకుడిగా ఎస్టాబ్లిష్ అయ్యారు. ఆ తర్వాత వచ్చిన 2014 లోక్సభ ఎన్నికలు narendra modi రాజకీయ జీవితాన్ని మలుపు తిప్పాయి. అప్పటి వరకు 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ నాయకత్వంలోని యూపీఏ సర్కార్ కేంద్రంలో అధికారంలో ఉంది. యూపీఏ సర్కార్లో అనేక కుంభకోణాలు జరిగాయి. బొగ్గు కుంభకోణం, కామన్వెల్త్ కుంభకోణం, 2G కుంభకోణాలు వీటిలో కొన్ని మాత్రమే. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీపై దేశవ్యాప్తంగా వ్యతిరేకత పెల్లుబికింది. కాంగ్రెస్ పార్టీ అంటేనే కుంభకోణాలకు మారుపేరు అని ప్రజలు ఈసరించుకోసాగారు. ఈ నేపథ్యంలో 2014 లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించింది. దీంతో 2014 మే 26న ప్రధానిగా తొలిసారి narendra modi ప్రమాణ స్వీకారం చేశారు.
Prime Minister Sri Narendra Modi, we owe you a debt of gratitude. When the world locked its borders and globalization failed, you showed the world that globalization can still succeed and there is still love when the hardest of times hit us.
5 ఏళ్ల తర్వాత అంటే 2019లో లోక్సభ ఎన్నికలొచ్చాయి. ఎన్నికలకు ముందు పుల్వామా సంఘటన జరిగింది. పుల్వామా సంఘటన లోక్సభ ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపించింది. ఈ నేపథ్యంలో 2019 నాటి ఎన్నికల్లో బీజేపీ సొంతంగా 303 సీట్లు తెచ్చుకుంది. ప్రధానిగా narendra modi రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఈ 5 ఏళ్ల కాలంలో దేశ ప్రజలు శభాష్ అనుకునే అనేక సంచలన నిర్ణయాలు తీసుకున్నారు narendra modi. ఇందులో కొన్ని వివాదాస్పద నిర్ణయాలు కూడా లేకపోలేదు. అయినప్పటికీ దేశ ప్రజల ఎనలేని అభిమానం సంపాదించుకున్నారు narendra modi. ఇదిలా ఉంటే 2024 ఎన్నికల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ బీజేపీకి అధికారం దక్కకుండా చేయడానికి ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున ప్రయత్నించాయి. బీజేపీయేతర పార్టీలన్నీ దాదాపు ఏడాదిన్నర కిందట పాట్నాలో ఒక వేదిక మీదకొచ్చాయి. ఆ తర్వాత బెంగళూరులో బీజేపీయేతర పార్టీలు మరోసారి సమావేశమయ్యాయి. బెంగళూరు సమావేశాల్లోనే బీజేపీయేతర పార్టీలన్నీ కలిసి ఇండియా కూటమి ఏర్పాటు చేసుకున్నాయి. బెంగళూరు నుంచి ముంబైలోనూ ఇండియా కూటమి సమావేశాలు జరిగాయి. ఒక దశలో ఇండియా కూటమిలో 28 భాగస్వామ్య పక్షాలున్నాయి. అయితే ఆ తరువాతి కాలంలో జేడీయూ అధినేత నితీష్ కుమార్ ఇండియా కూటమి నుంచి వైదొలిగారు. ఎన్డీఏ కూటమిలోకి ఎంట్రీ ఇచ్చారు. వరుస సమావేశాలతో ఇండియా కూటమిలో జోష్ పెరిగింది. రెండుసార్లు వరుసగా బీజేపీని అధికారంలోకి తీసుకొచ్చిన narendra modi ప్రాభవం 2024 లోక్సభ ఎన్నికల్లో తగ్గింది. అబ్కీ బార్ 400 పార్ అనే narendra modi నినాదం వర్కౌట్ కాలేదు. ఈసారి భారతీయ జనతా పార్టీకి సీట్లు తగ్గాయి. అనివార్యంగా ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షాలపై ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో తెలుగుదేశం పార్టీ, జేడీయూలపై ఆధారపడి కేంద్రంలో బీజేపీ సర్కార్ను ఏర్పాటు చేయాల్సి వచ్చింది narendra modi.